కులగణన పూర్తి స్థాయిలో జరగలేదు, పూర్తి స్థాయిలో జరగలేదు. చాలామంది మీ పార్టీ నాయకులే చెప్తా ఉన్నారు, చాలామంది దీన్ని ఖండిస్తూ ఉన్నారు, దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. కులగణన అంశంలో క్లియర్గా చాలామంది ఎవరైతే ఎన్యూమరేటర్లు ఉన్నారో వాళ్ళు పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించలేదు. వాళ్ళకు 100-150 ఇండ్లు కేటాయిస్తే వాళ్ళు పట్టుమని 10-15 ఇండ్లు కూడా వాళ్ళు పూర్తి చేయలేదు. ఇట్లా చాలామంది ఉన్నాయి. బహిరంగంగా చాలామంది సెలబ్రిటీలు కూడా కులగణనకు సహకరించలేదు. ఏ విధంగా మీరు పూర్తి స్థాయిలో పెట్టిర్రు? చిరంజీవి కులగణన చేసిరా అండి? హైదరాబాద్లో ఉంటాడు కదా, చూపిరి. బీఆర్ఎస్ పార్టీలో చాలామంది కులగణనకు సహకరించరా? లేదు కదా, చూపిరి. ఇవేందో కాంగ్రెస్ పార్టీలో సహకరించని మంత్రులు చాలామంది ఉన్నారు కులగణనకు, ఎమ్మెల్యేలు ఉన్నారు. మీరు ప్రధాన పౌరులు, మీరే సహకరించలేదు. అటువంటి సామాన్య జనానికి సంబంధించినటువంటి కులగణన పూర్తి స్థాయిలో జరిగిందంటే ఎవరు నమ్ముతారు అనుకుంటారు? ఎందుకు మాపి పెడతా ఉన్నారు? రాహుల్ గాంధీ వస్తాడు, రాహుల్ గాంధీ వస్తాడు, మీటింగ్ పెడతాడు, మీటింగ్లో మాట్లాడిస్తాం. మీరు ఏవో కాకమ్మ కథలు చెప్పి, కలిబొల్లి మాటలు చెప్పి ఇవాళ జనాల కళ్ళను కప్పే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. బట్ పూర్తి స్థాయిలో ఈ కులగణన నిషేధమైంది. దీని ఆధారంగా చేస్తే కనుక నిజంగా బీసీలకు, పర్టికులర్గా బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు పెద్ద చెంపపెట్టిది. ఎందుకు నిష్పక్షపాతంగా చేయొచ్చు కదా, దీంట్లో వచ్చే లాభం ఏముంది, పోయే నష్టమేమున్నది మీకు? ఎప్పుడు కూడా ఇంకా అంటే ఏలేటోళ్ళే ఏళ్ళల్లా, ఇతరులకు అవకాశం రాదా? ఇంకా మీరు రాజకీయ పారిశ్రామికవేత్తల్లాగానే ఫీల్ అవుతారా? అణగారిన బడుగు బలహీన వర్గాలకు అవకాశాలు దక్కొద్దా? నేను అడుగుతా ఉన్నా ఈ వేదికగా. అంటే ఓసీలకు సంబంధించినటువంటి రేషియోనేమో పెరుగుతుంది, బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు సంబంధించినటువంటి రేషియోనేమో తగ్గుతుంది జనాభా సంఖ్య. అది ఎట్లా సాధ్యమైంది అసలు? ఎట్లా సాధ్యమైంది అని అన్నది ఒకసారి మీకు మీరే క్వశ్చన్ వేసుకోరి. ఎందుకు అని అంటే మీరు చెప్పలేదు అంటే శివుడాజ్ఞ లేనిది చిన్న సీమైన గుట్టదు అని అంటారు విశ్వానికి సంబంధించి. మరి ఈ రాష్ట్రానికి మీరే కదా ఏ ఆజ్ఞ చేయాలన్నా, మా నోట్లకించి వస్తే, మా నోట్లకించి మాట వస్తే జీవో అని అంటారు మీరు. రేవంత్ రెడ్డి గారు మీరే అన్న మాట ఇది. అంటే ఇది మీరు చేస్తున్నటువంటి ఒక కుతంత్రం అనుకోవచ్చా, ఒక దుర్మార్గపు చర్య అనుకోవచ్చా, ఏమనుకోవాలి దీన్ని అని అనేది ఒకసారి ఆలోచించాలి. అండ్ కొంతమంది బీసీ బిడ్డలకు చెప్తా ఉన్నా, బీసీ బిడ్డలారా, పర్టికులర్గా ఈ రెడ్డీలను కావచ్చు, లేకపోతే వెలమలను కావచ్చు, ద్వేషించడానికి లేదు.
ద్వేషించడానికి లేనే లేదు ముమ్మాటికి. ఎందుకు ఈ అంశం చెప్తా ఉన్నానంటే, రెడ్డిలల్లో వెలమలల్లో కూడా పేదలు ఉన్నారు. మీరు అన్నప్పుడు ఆ గుంపునంతా అంటా ఉన్నారు, ఆడ మిగిలిపోయిన వాళ్ళ సంగతి ఏంది? ఏదో కొంతమంది ఈ రాజకీయ పారిశ్రామికవేత్తలు, రాజకీయ పారిశ్రామికవేత్తలు ఉన్నారు కొంతమంది, వాళ్ళు మాత్రమే పదవులు అనుభవిస్తూ ఉన్నారు. ఇంకా ఫలానా రఘువీరారెడ్డి అనేట ఆయన అటు నడుపుతూనే ఉన్నాడు. వెరీ సారీ, ఫలానా రఘువీరారెడ్డి అనేట ఆయన ఆటో నడుపుతూనే ఉన్నాడు. ఫలానా జగదీశ్వర్ రెడ్డి అనేట ఆయన ఇంకా బస్సు నడుపుతూనే ఉన్నాడు. ఫలానా ఇంకొక రెడ్డి అనేట ఆయన ఓ టీ కొట్టు పెట్టుకొని నడుపుతూ ఉన్నాడు. మరి వీళ్ళ పరిస్థితులు ఏంది? ఒకరిద్దరు ఎమ్మెల్యేలు కాగానే మా పదవులు దోచుకుంటున్నారు, మమ్మల్ని దగా చేస్తూ ఉన్నారు, మమ్మల్ని మొత్తం మోసగిస్తూ ఉన్నారు అని అనడం ముమ్మాటికి తప్పు. అండ్ మనం వాడే పదజాలం కూడా చాలా ఉన్నతంగా ఉండాలి. మేము అవి దాపిస్తాం ఇవి దాపిస్తాం అని అంటే మీకు దాపే రోజులు కూడా వస్తాయి. నేను వాళ్ళ మీద అనాలదలుచుకోవట్లే, ఇక దుర్మార్గ చర్యల గురించి కూడా మాట్లాడట్లే. సో పర్టికులర్గా అర్థం చేసుకోండి మిత్రులారా. ఎందుకు అని అంటే తెలంగాణ రాష్ట్రం చాలా సుభిక్షంగా ఉన్నది, ఒక వైలెన్స్ లేదు, ఒక వైలెన్స్ లేదు సరిగ్గా. మొన్నటిదాకా సరే పరువు హత్య కేసులు జరుగుతూ ఉన్నాయి, నడుస్తూ ఉన్నాయి. ఈ ప్రేమ పెళ్ళిళ్ళ వల్ల కులాంతర వివాహాలు చేసుకున్నందుకు చంపుతూ ఉన్నారు దుర్మార్గులు. కానీ విషయం ఏంటి అని అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చూసుకుంటే మనం కంపేర్ విత్ వేరే స్టేట్లతోటి కంపేర్ చేసుకుంటే కనుక చాలా హ్యాపీగా ఉన్నాం ఎంతో కొంత.